ఎలా ఉన్నారు? ఇక చెరువు అయితే మా ఇరవై రోజులు అవుతుంది ప్రస్తుతానికి వేసి. ప్రజెంట్ అయితే జనరేటర్ వస్తుంది. ఇదేమో వద్దురా బాబు అంటేనేమో ఇప్పుడు వేసుకొచ్చేసాడు వీడు. ఇప్పుడు చూడండి ఎలా ఉంది తిప్పలు. అసలే రెస్ట్ లేదురా బాబు, ఖాళీ లేదంటే నైట్ పగలు నిద్ర ఉండట్లేదు, పాడు ఉండట్లేదు. చెరువులు గట్రా పిల్లల స్కూల్ అని అయ్యి అని అంటే జనరేటర్స్ ఉంది, ఇది ఎలా వేసుకొచ్చాడు. ఇది పొజిషన్. మనిషికి ఎంతసేపు రెస్ట్ ఉంటుంది. ఏనా నేను అందుకనే చెప్పానన్నా.
నిన్న సాయంకాలం ఎనిమిదింటికి చేసే శేఖర్కి చేసి ఏ గురు పొద్దున్న వెళ్ళనా వద్దా అన్న, వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు ఎప్పుడు నాకు పొద్దున్న నెంబర్ మంటే పెట్టామన్నాడు కదా.
అనే ఇగో నేను చెప్పనా, నేను చెరువులో ఇగో ఆ గట్లో ఉండగా చేసాడు నాకు ఫోను. పడవలో ఉన్న జోబులో తీత కుదరదు, ఎత్తలా నేను ఫోను. ఇవి వచ్చే లోపల రాజుగారు చేసాడు. నాకు చెప్తే నిన్న సాయంకాలం సదిరేమి ఇది.
అది నేను అక్కడ కూడా అంటాను, ఏమండి వాటర్ కాదండి కాదండి అక్కడ ఉన్న వాడికి చెయ్యండి.
యువతలో బాధ కూడా అర్థం చేసుకో.